APSPDCL మాజీ చైర్మన్ సంతోష్ రావు హయాంలో భారీ అవినీతి జరిగిందని ఇంటెలిజెన్స్ మాజీ డీజీ AB Venkateswararao ఆరోపించారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కోట్లాది రూపాయల అవినీతి బయటపడిందని చెప్పారు. విద్యుత్లో ఇంత అవినీతి గతంలో ఎప్పుడూ జరగలేదని అన్నారు. దీనికి సంబంధించి పూర్తి ఆధారాలను సేకరించినట్లు వెంకటేశ్వరరావు చెప్పారు.
పిల్లలు అడ్డం వస్తాం.
రిటైర్డ్ డీజీపీ. అవుతుంది, తప్పదు.
చాలా చిన్న.
అందరూ బయట రండి.
బాగా కదిలించదు బ్రో, ముందర కదిలించద్దు.
సెంటర్ ఫర్ లిబర్టీ వ్యవస్థాపకులు నలమోతు చక్రవర్తి గారు బ్రీఫ్గా ఇవాళ జరిగిన విషయం గురించి వివరిస్తారు. చక్రవర్తి గారు.
ఈరోజు ఏపీఎస్ఎల్డిసి చైర్మన్గా వారం క్రితం బాధ్యతలు తీసుకున్న శివశంకర్ లోతేటి గారిని కలవటం జరిగింది. తిరుపతిలోని ఏపీఎస్పీడీసీఎల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అవినీతి సామ్రాజ్యంలా గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్తులో అవకతవకలు పాల్పడుతూ వచ్చింది. దానికి సంబంధించిన సంపూర్ణ ఆధారాలు ఆయనకు అందజేశాం.
అందులో గత ప్రభుత్వంలో, ప్రస్తుత ప్రభుత్వంలో విద్యుత్ పరికరాలలో జరిగిన అవినీతికి సంబంధించిన ఆధారాలు ఆయన ముందుంచడం జరిగింది. దాంతోపాటు చాలా వివరాలు, అధికారిక వివరాలు, ప్రజలకు అందాల్సిన వివరాలు, ఏపీఎస్పీడీసీఎల్కి ఆర్టీఐ రిక్వెస్ట్లు ఎన్ని పంపినప్పటికీ చట్టపరంగా వాళ్ళు ప్రజలతో పంచుకోవాల్సిన వివరాలు ఏవి ఇవ్వట్లం లేదు. ఆయన్ని కోరటం జరిగింది. మా ఆర్టీఐ రిక్వెస్ట్లకి ఏపీఎస్పీడీసీఎల్ సమాధానం చెప్పాలి, చెప్పాల్సిన బాధ్యత ఉందని. ఆయన ఈ మధ్య పదవిలోకి వచ్చారు కాబట్టి కాస్త సమయం తీసుకొని తప్పకుండా స్పందిస్తామని చెప్పారు. Thank you.
రేపు ఉదయం పదకొండు గంటలకి ప్రెస్ క్లబ్లో ఇదే విషయం మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేస్తున్నాం. దయచేసి మీరు అందరూ అక్కడికి వచ్చి ఈ విషయం మీద మరిన్ని వివరాలు సమగ్రంగా ఈ కుంభకోణాల గురించి చర్చ జరుగుతుంది. రేపు ఉదయం పదకొండు గంటలకి మీరు అందరూ వచ్చి దాన్ని ప్రజల ముందు ఉంచాల్సిందిగా కోరుతున్నాను.
సార్, స్పెసిఫిక్గా చెప్పారు దాంట్లో నలభై వేల కోట్లు అని చెప్పి మెన్షన్ చేశారు.
రైట్.
అంటే దేంట్లో అవినీతి జరిగింది అది చెప్పండి.
పరికరాల కొనుగోళ్లు అనేది హెడ్డింగ్. పరికరాల కొనుగోళ్లలో జరిగింది. ఇది ఎలా ఎలా జరిగింది అన్నది రేపు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో వివరంగా చెప్తాం.
ఆధారాలు ఏ విధంగా సేకరించారు సార్ మీరు?
ఆధారాలతో సహా.
మీరు లిబర్టీ తరఫున
ప్ర ప్రస్తుతానికి అనధికారికంగానే ఆధారాలు సేకరించాం. అధికారికంగా ఆధారాలు అడిగితే ఎల్టీఏ ఆర్టీఏ రిక్వెస్ట్లు ఎన్ని పెట్టినా కానీ సమాధానాలు చెప్పడంలా. కాబట్టి ఇంకొకసారి వారిని రిక్వెస్ట్ చేసాం, బాబు దానికి సమాధానం చెప్పండి, మీకు చట్టం ఉంది కదా, అధికారికంగా అధికారికంగా మీరు ఇవ్వాలి కదా, కొంచెం ఇవ్వండి అని చెప్పి చెప్పాం. ఆయన ఈ మధ్యనే వచ్చారు కాబట్టి కొంత టైం తీసుకుని పరిశీలించి ఇస్తాము అని చెప్పారు.
మీరు ఆధారాలు సేకరించారు కాబట్టి ఎవరెవరి పాత్ర ఇందులో ఉందనుకుంటున్నారు సార్ ప్రధానంగా?
రేపు వివరంగా మాట్లాడుకుందాం బ్రదర్.
అంటే ఇప్పుడు ఇప్పుడు కలిశారు కదా సార్, పోనీ ఈయన శివశంకర్ గారు ఏ విధంగా స్పందించారు మీ వినతి పత్రం తీసుకున్న తర్వాత?
వివరంగా యా శివశంకర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. నేను కొత్తగా వచ్చాను కాబట్టి అన్నీ పరిశీలించి మీరు చెప్పిన వాటి అన్నిటి మీద ఏమేమి చర్యలు తీసుకోగలనో అన్నీ తీసుకుంటాను అని చెప్పి చెప్పారు. వారికి ఆ సమయం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకేదైనా క్వశ్చన్లు ఉన్నా కానీ మీరు అడగచ్చు.
సార్, బాధ్యతగా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంత ఈ స్థాయిలో అవినీతి జరిగింది కాబట్టి మీ తరపున, మీ లిబర్టీ తరపున ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
విద్యుత్ రంగం రాష్ట్ర ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళని టచ్ చేసే రంగం. విద్యుత్ లేకుండా బతికే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్కళ్ళు కూడా లేరు ఈ రోజున. సో ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత స్థాయిలో విద్యుత్ వినియోగదారులే.